హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేను వచ్చేసి సీనియర్ సిటిజన్స్ కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో మొత్తానికైతే మనకు SBI Bank వచ్చేసి సీనియర్ సిటిజన్స్కి మంచి గుడ్ న్యూస్ని అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఏదైతే ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తూ ఉన్నారో, సో ఆ ఫిక్స్డ్ డిపాజిట్కి సంబంధించి ఇంట్రెస్ట్ రేట్స్ని అయితే చేంజ్ చేయడం జరిగింది. ఇంతకీ ఎంత టెన్యూర్ పైన ఎంత ఇంట్రెస్ట్ రేట్ అందిస్తుంది అనేది Complete details ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు చాలామంది సీనియర్ సిటిజన్స్ కానివ్వండి, సో ఫిక్స్డ్ డిపాజిట్ చేయడానికైతే ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు కదా అండి. ఎందుకంటే ఫిక్స్డ్ డిపాజిట్ అనేది ఎలాంటి మార్కెట్ రిస్క్ ఉండదు కాబట్టి ఏదైతే అమౌంట్ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తామో, సో మనం సెలెక్ట్ చేసుకున్న టెన్యూర్ని బట్టి మంచి ఇంట్రెస్ట్ రేట్తో అయితే మనం లంసమ్ అమౌంట్ పొందొచ్చు కదా వన్స్ మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత. సో మనకు SBI Bank వచ్చేసి ఫిక్స్డ్ డిపాజిట్కి సంబంధించి మంచి గుడ్ న్యూస్ని అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో కొన్ని పర్టికులర్ టెన్యూర్స్ పైన మనకు ఇంట్రెస్ట్ రేట్ని అయితే చేంజ్ చేయడం జరిగింది. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. బేసిక్గా చూసుకున్నట్లయితే మనకు ఫిక్స్డ్ డిపాజిట్స్ వచ్చేసి సెవెన్ డేస్ నుంచి టెన్ ఇయర్స్ టెన్యూర్ వరకు అయితే ఉంటాయి కదా. సో ఇందుట్లో మనకు జనరల్ కస్టమర్స్కి వేరేగా ఉంటుంది, సో సీనియర్ సిటిజన్స్కి వేరేగా అయితే ఉంటుంది కదా. సో మనకు జనరల్ కస్టమర్స్కి చూసుకున్నట్లయితే త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ నుంచి సెవెన్ పర్సెంట్ అయితే ఉందండి. అంతేకాకుండా మనకు సీనియర్ సిటిజన్స్కి చూసుకున్నట్లయితే ఫోర్ పర్సెంట్ నుంచి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వరకు అయితే ఉంది. సో ఇప్పుడు ఎంత టెన్యూర్ పైన మనకు ఇంట్రెస్ట్ రేట్ అనేది చేంజ్ చేశారో చూసేద్దాము. సో బేసిక్గా చూసుకున్నట్లయితే మనకు టూ ఇయర్స్ టెన్యూర్ పైన, అంతేకాకుండా ఫైవ్ ఇయర్స్ టెన్యూర్ పైన, ఈ రెండు టెన్యూర్స్ పైన ఫిక్స్డ్ డిపాజిట్స్ ఏవైతే ఉన్నాయో, సో వీటికి వచ్చేసి ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎక్కువగా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇంతకీ ఆ ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎంత ప్రొవైడ్ చేస్తున్నారో చూసేద్దాము. సో మనకు టూ ఇయర్స్ టెన్యూర్ పైన అలాగే ఫైవ్ ఇయర్స్ టెన్యూర్ పైన కూడా సేమ్ ఇంట్రెస్ట్ రేట్ని అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది వాళ్ళైతే. సో అది ఎంత ఇంట్రెస్ట్ రేట్ అనేది చూసేద్దాము. సో మొత్తానికైతే seven point five percent interest రేట్ని అయితే అందిస్తుందండి సీనియర్ సిటిజన్స్కి మాక్సిమం. అది కూడా టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ టెన్యూర్కి, ఫైవ్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ టెన్యూర్కి సేమ్ ఇంట్రెస్ట్ రేట్ అయితే అందిస్తుంది. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే డెఫినెట్గా ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోండి. అంతేకాకుండా కొంచెం తక్కువ టెన్యూర్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే మనకు వన్ ఇయర్ టర్మ్ పీరియడ్ ఏదైతే ఉంటుందో దీనిపైన సెవెన్ పాయింట్ త్రీ పర్సెంట్ అయితే అందిస్తుంది. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఎవరైనా కొంచెం తక్కువ టెన్యూర్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే వన్ ఇయర్ కూడా తీసుకోవచ్చు, ఎలాంటి ఇష్యూ అయితే ఉండదండి. So seven point three percent అయితే మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. So this is a information అండి. సో హండ్రెడ్ పర్సెంట్ మనకు సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది కాబట్టి SBI Bank ఎవరైనా కూడా మీరు సీనియర్ సిటిజన్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండదు. ఇన్ కేస్ మీరు ఎవరైనా ఇంట్లో సీనియర్ సిటిజన్స్ కాకుండా మీరు వేరే వాళ్ళు ఉంటే బెటర్ ఏంటంటే సీనియర్ సిటిజన్స్ పేరు పైన మీరు చేసుకుంటే మీకు ఇంకా కొంచెం బెటర్ ఇంట్రెస్ట్ రేట్ అయితే వస్తుంది. కాబట్టి జనరల్ కస్టమర్స్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకున్నా మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ తరపున ఇన్వెస్ట్మెంట్ చేయండి. సో బెటర్గా అయితే ఉంటుందండి. So hope you understand. Thank you for watching. Bye అండి.
నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బబ్బాయ్ అండి. Thank you for watching once again. Please అండి, నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉంటే నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ నేను ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాను. So hope you understand. Bye.